Hi students, hi Telangana EAPCET twenty twenty five students and parents, welcome back to my channel. This is me Ravikumar sir from Daviri Academy. ఈ వీడియోలో top twenty top twenty engineering కాలేజీలకు సంబంధించిన మరి C S E C S E branch cut off అయితే తెలుసుకుందాము. ప్రతి ఒక్కళ్ళు వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, స్కిప్ చేయమాకండి. ఎందుకంటే ఈ వీడియోని ఈ వీడియో ఉపయోగించి మీరు ఎటువంటి mentorship కూడా జాయిన్ అవ్వకుండా if you want you మీరు ఆప్షన్స్ అయితే ఫిల్ చేయొచ్చు, అది గుర్తుపెట్టుకోండి. వీడియో చూసి మరి mentorship అవసరం లేకుండా సార్ మరి మేము చేసుకుంటే చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. మీరు you can do మరి చాయిస్ ఫిల్లింగ్ అనేది ఆప్షన్స్ మీరే పెట్టుకోవచ్చు వీడియో చూసి. మరి వీడియోని స్కిప్ చేయకుండా వీడియోని మొట్టమొదటిగా అర్థం చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అర్థం చేసుకోండి. This is not an entertainment video కాదు కాబట్టి మన ఇది ఒక ఎంటర్టైన్మెంట్ న్యూస్కి సంబంధించి మీ యొక్క మీ భవిష్యత్తుకు సంబంధించిన వీడియో, అందుకని స్కిప్ చేయకుండా చూడండి. మరి దీనికి సంబంధించిన కట్ ఆఫ్ అయితే J N T U main J N T U top twenty O C పిల్లలకి మరి కేటగిరీ వైజ్గా చెప్తానమ్మా. కేటగిరీ వైజు మనం ఓసీ పిల్లలు చూసినట్టయితే ఓసీ బాయ్స్ ఓసీ బాయ్స్లో స్టార్టింగ్ జేఎన్టీయూ పంతొమ్మిది నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ వచ్చిందమ్మా. నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ థర్డ్ ఫేజ్లో ఇది twenty twenty four rank third ఫేజ్లో వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి ఇది కట్ అయింది. సిఎస్సి ఓపెన్ స్టూడెంట్స్లో నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ నుంచి ఇది ఎక్కడికి వెళ్ళిపోయింది. తర్వాత విఎన్ఆర్ మనకి V N R, Chaitanya, O U, Vasavi, Gokaraju, Keshava, C V R, Mahatma, B V R, J N T U, Vardhamana, Srinidhi, M V S R institute of aeronautical, Aruna Anurag, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా ఎన్ని వచ్చినాయి మనకి మూడు three one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen nineteen twenty ఇక్కడ దాకా గీతాంజలి వరకు కూడా టాప్ ట్వంటీ కింద మనం చూసుకోవచ్చు. గీతాంజలి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్, ఈ గీతాంజలి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగు వరకు ఎంత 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 వచ్చిందో ఒక్కసారి చూద్దాం. మనం గీతాంజలి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ కేసర్లో స్టూడెంట్స్కి సంబంధించిన ఇక్కడ పద్దెనిమిది వేలకి పద్దెనిమిది వేలకి గీతాంజలి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో పద్దెనిమిది వేలకి నైన్టీన్ కేకి మరి సిఎస్సి రావటం అయితే జరిగింది. ఇంకా బ్రాంచెస్ అంటే కొద్దిగా సపోజ్ సిఎస్సి ఏఎంఎల్ అవి కూడా రావచ్చు నైన్టీన్ నైన్టీన్ కేకి. సపోజ్ ఇక్కడ చూసినట్టయితే ముందుగా నైన్టీన్ సిక్స్టీ ఎయిట్, అదేవిధంగా ఇక్కడ మరి సిబిఐటి విఎన్ఆర్లో విఎన్ఆర్లో two five eight zero two five eight జీరోకి రావటం అయితే జరిగింది. చూసినట్టయితే V N R, C B I T C B I T two one three seven ఇలా రావటం అయితే జరిగింది. ఇక్కడ ఓవరాల్గా చూ టూ వన్ ఇక్కడ మరి బీవీఆర్ఐటి వర్ధమాన్, వర్ధమాన్ కూడా మంచి కాలేజేనమ్మా. వర్ధమానం పదివేల పదివేల రూ టెన్ థౌజండ్ వస్తే మీకు వర్ధమాన్లో వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ చూద్దాం, ఇక్కడ ten thousand ten thousand minimum దీన్ని షార్ట్ లిస్ట్ చేస్తే అదే ఇక్కడ Vardhaman K U college of engineering మనకి శ్రీనిధి, శ్రీనిధి కూడా మంచి కాలేజ్, శ్రీనిధి కూడా మీరు కన్సిడర్ చేసుకోవచ్చు. పన్నెండు వేలకు వచ్చింది శ్రీనిధి. వర్ధమానం ఇవి. తర్వాత సివిఆర్ కాలేజ్ మంచి కాలేజీలు అమ్మ, సివిఆర్ కానీ B V Raju institute of technology Narsapur, అది కూడా మంచి టెన్ కే వస్తే బీవీఆర్ వచ్చే అవకాశం ఉంది. మీకు సెవెన్ ఎయిట్ కే వస్తే సివిఆర్ కాలేజీ సెవెన్ పడిపోతుంది. ఇక్కడ seven M G I T Kothagudem, Vardhamana college of engineering Kothagudem అంటే ఐట్ out of Hyderabad. Vardhamana college of engineering కూడా ఇక్కడ టెన్కి వచ్చేసింది. Vardhamana college of engineering. Institute of aeronautical ఇక్కడ దుందిగల్లోనే ఉంది. దుందిగల్లు మనకు మైసమ్మగూడలో ఇది ఫిఫ్టీన్ కే, దుందిగల్లో ఇక్కడ ఫిఫ్టీన్ కే వచ్చే వస్తే మీకు దుందిగల్లో వచ్చే అవకాశం ఉంది. సిఎంఆర్ కానీ గురునానక్, గీతాంజలి, గీతాంజలి గీతాంజలి చెప్పాం కదా నైన్టీన్ కేకి వచ్చేసింది. గీతాంజలి నైన్టీన్ కే ఫైవ్ ట్వెల్వ్కి రావటం అయితే జరిగింది. ఇది గీతాంజలి. తర్వాత కేశవ మెమోరియల్ కేఎంఐసి కూడా మంచి కాలేజీ. తర్వాత K M I T Kesava memorial institute of technology ఇది ఇది తర్వాత మన గోకరాజు తర్వాత ఇది eight six seven six seven ఈ రెండు Gokaraju Rangaraju Kesava memorial engineering competition అమ్మ, టఫ్ కాంపిటీషన్ గుర్తుపెట్టుకోండి. గోకరాజు రంగరాజు కొంతమంది స్టూడెంట్స్ అడుగుతారు సిఎస్సి గోకరాజు చేరాలా మరి కేఎంఐటి చేరాలా అనేది టఫ్ కాంపిటీషను. మన టాప్ ఫైవ్ కాలేజెస్ చూసినట్టయితే వాసవి కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ అని, ఇక్కడ జేఎన్టీయూ కానీ ఇవన్నీ ఇది ఇది వరకు దీని వరకు కూడా టాప్ ఫైవ్ జేఎన్టీయూ కానీ విఎన్ఆర్ కానీ సిబిఐటి కానీ వాసవి ఓయూ ఒక్కోసారి ముందు వస్తుంది తర్వాత వస్తుంది ఒక్కొక్క బ్రాంచ్లో. సపోజు ఇక్కడ అమ్మాయిలకు చూద్దాం ఒకసారి, మనం అమ్మాయిలను చూసి చూజ్ చేసుకున్నప్పుడు ఇక్కడ చూస్తే ఇక్కడ అమ్మాయిలకి కూడా విఎన్ఆర్, చైతన్య, వాసవి, ఓయూ, గోకరాజు అమ్మాయిలకు కూడా మంచి nineteen sixty eight twenty two zero two thousand వరకు వచ్చేసింది, టూ ఫైవ్ ఎయిట్ జీరో వరకు వచ్చేసింది. తర్వాత ఓయూలో ఫోర్ థౌజండ్ ఓయూ, మరి Chaitanya Bharathi, Vasavi Vasavi five three thousand five hundred, O U college of engineering O U college of engineering four thousand eight hundred వరకు వచ్చేసింది. తర్వాత మరి గోకరాజు, నారాయణమ్మ నారాయణమ్మ గర్ల్స్ స్టూడెంట్స్కి మంచిది, ఈ మంచి కాలేజీ, మంచి ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి. గర్ల్స్ స్టూడెంట్స్కి మంచి ప్లేస్మెంట్స్ కూడా ఉండే అవకాశం ఉంది. ఇక్కడ టెన్ కే మీకు C six K seven K వస్తే ఏంటంటే సివిఆర్ కానీ వర్ధమానం వీటిల్లో అవకాశం ఉంది. ఎప్పుడైనా సివిఆర్ వర్ధమాన కాంపిటీషన్ ఇక్కడ గుర్తుపెట్టుకోండి, సివిఆర్ వర్ధమాన కాంపిటీషను, అదేవిధంగా కేఎంఐటి గోకరాజు కాంపిటీషన్, ఈ రెండు ఒక విధంగా ఉంటాయి. కేఎంఐటి కానీ గోకరాజు ఈ విధంగా ఉంటాయి. మరి జేఎన్టీలో ఎవరైనా ఇంటిగ్రేటెడ్ చేరాలంటే J N T U college of seven thousand six seventy nine three nine zero integrated రావటం అయితే జరుగుతుంది. ఇది చూసినట్టయితే ఇక్కడ ఇక్కడ కూడా మరి సుల్తాన్పూర్ కూడా నంబర్ వన్ అమ్మ, మంచి కాలేజీ. ట్వెల్వ్ కేకి వచ్చేసింది. ట్వెల్వ్ కే ట్వెల్వ్ కేకి అబ్బాయిలకి, అమ్మాయిలకి ఫోర్టీన్ కేకి రావటం అయితే జరిగింది. సుల్తాన్ కే సుల్తాన్కి. మరి భోజిరెడ్డి, సిఎంఆర్, గీతాంజలి గీతాంజలి కూడా వన్ గీతాంజలి గీతాంజలి ఎయిటీన్త్ ఎయిటీన్ కేకి కూడా వచ్చేసింది. గీతాంజలి ఎయిటీన్ కేకి రావటం అయితే. మరి గీతాంజలి విషయానికి వస్తే ఎయిటీన్ కే నైన్టీన్ కేకి మీకు కట్ అయ్యే అవకాశం ఉంది. మరి ఓసీ బీసీఏ బాయ్స్ అమ్మ, బీసీఏ బాయ్స్కి ఏ విధంగా ఉందో ఒకసారి మనం అది కూడా చూద్దాం. బీసీఏ బాయ్స్లో వీళ్ళు కూడా nineteen sixty eight nineteen sixty ఎయిట్కి జేఎన్టీలో జాయిన్ అయ్యారు. అదేవిధంగా three eight two one three eight two one విఎన్ఆర్లోకి వచ్చారు. త్రీ ఎయిట్ టూ వన్ విఎన్ఆర్లోకి రావటం అనేది జరిగింది, త్రీ ఎయిట్ టూ వన్. తర్వాత four seven three zero Chaitanya Vasavi అయితే seven zero six four Vasavi ఇక్కడ six five Vasavi seven zero six four. తర్వాత ఇక్కడ చి సి వాసవి వచ్చి సిక్స్ ఫైవ్ ఫోర్ త్రీ. చైత సిబిఐటి సిబిఐటి వచ్చి ఫోర్ సెవెన్ త్రీ జీరో. ఇక్కడ వాసవి చేరారు వీళ్ళు, థర్డ్ వాసవి చేరారు, ఫోర్త్ సిబిఐటి చేరారు, ఫిఫ్త్ వచ్చేసి మనకి fifth B C A eight seven eight seven six five మరి ఎనిమిది వేల ఏడు వందల అరవై ఐదుకి ఇక్కడ ఓయూలో చేరటం జరిగింది. పదిహేను వేలకు జేఎన్టీ ఇంటిగ్రేటెడ్ కోర్సు జి నారాయణములో జి నారాయణములో వీళ్ళకి లేదు కదా. ఇది ఇది బీసీఏ బీసీఏ గర్ల్స్కి సంబంధించింది. నారాయణలో fifteen fifteen four three eight. ఈ విధంగా మరి కట్ ఆఫ్స్ ఉండుంటాయి. మనకి ఎవరైతే మరి mentorship జాయిన్ అవుతారో వాళ్ళకి మనం లిస్ట్ కూడా పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేయటం జరుగుతుంది. స్టూడెంట్స్ మరి మనం పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తాం. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్ విషయానికి వస్తే బీసీ బీసీబీ బాయ్స్ చూద్దాం ఒకసారి. బీసీబీ టూ త్రీ రెండు వేల మూడు మూడు వందల పదిహేడు రెండు వేల మూడు వందల పదిహేడుకి జేఎన్టీయూ సిఎస్సి రావటం. విఎన్ఆర్ వచ్చేసి వీక్ మీరు బీసీబీ రెండు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు, ఈ మూడు వేల ఐదు వందలు, ఈ విధంగా మూడు వేల ఐదు వందల నాలుగు. ఇక్కడ మన టాప్ ట్వంటీ ఎవరికి వచ్చేసింది? గీతాంజలి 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 బీసీబీ బాయ్స్ ఇరవై ఏడు వేల వరకు వచ్చిందమ్మా సిఎస్సి బ్రాంచి. బీసీఏ ఇరవై ట్వంటీ సెవెన్ థౌజండ్ వస్తే మీకు గీతాంజలి వచ్చే అవకాశం ఉంది. తర్వాత బీవీఆర్ఐటి, బీ బీవీఆర్ఐటిలో ఎక్కడ ఉంది బీవీఆర్ఐటి? ఇక్కడ పైన ఉంది కదా బీవీఆర్ఐటి. బీసీబీ ఫిఫ్టీన్ కేకి బీవీఆర్ఐటి వస్తుంది. బీసీబీ ఫిఫ్టీన్ కే, ఇది ఫిఫ్టీన్ కేకి బీ బీవీఆర్ఐటి వచ్చింది. తర్వాత ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్, ఇది కూడా మంచి కాలేజీ, మీరు ఎలాంటి వదులుకోవద్దు. Institute of Aeronautical Engineering, Anurag, Institute of Aeronautical Engineer Dundigal, Institute of Aeronautical B C B అనురాగ్ని ముందు చూజ్ చేసుకున్నారు. అనురాగ్ వెళ్ళి తర్వాత ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఏరోనాటికల్ ఇంజనీరింగ్కి స్టూడెంట్స్ అయితే వచ్చారు. మరి బీసీబీ గర్ల్స్ కూడా చూసినట్టయితే ఒక్క నిమిషం, మరి టాప్ రెండు వేల మూడు వందల పదిహేడు ఇక్కడ అందరు జేఎన్టీలో జాయిన్ అయ్యారు. తర్వాత విఎన్ఆర్లో జాయిన్ అయ్యారు బీసీబీగా మూడు వేల, తర్వాత సిబిఐటిలో జాయిన్ అయ్యారు మూడు వేల తొమ్మిది వందల నలభై తొమ్మిది, తర్వాత వాసవిలో జాయిన్ అయ్యారు నాలుగు, వాసవిలో జాయిన్ నాలుగు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది, తర్వాత O U college of engineering join అయ్యారు, ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగు ఐదు వేలు ఏడు వందలు. తర్వాత ఇవన్నీ సుల్తాన్పూర్, సుల్తాన్పూర్ కూడా మరి ఎవరైతే మరి నాకు యూనివర్సిటీ కాలేజీలో చేరాలనుకున్నారో వాళ్ళకి సుల్తాన్పూర్ కూడా మంచి ఆప్షన్ ఆప్షన్ అమ్మ. ఇక్కడ జగిత్యాలలో కూడా జాయిన్ అవుతున్నారు, జగిత్యాల కూడా టాప్ ట్వంటీ ఉంది. యూనివర్సిటీల్లో ఒకటి ఏంటంటే ఒకటి జేఎన్టీయూ, రెండు ఒకటి చూపిస్తాను. యూనివర్సిటీలో ఎవరైతే జాయిన్ అనుకున్నారో ఒకటి జేఎన్టీలో జాయిన్ అవ్వండి, ఓయూలో జాయిన్ అవ్వండి. తర్వాత మూడో మూడోది వచ్చేసి మీరు సుల్తాన్పూర్లో అన్నా జాయిన్ అవ్వండి, జగిత్యాలలో జాయిన్ అవ్వండి. వన్ టూ, థర్డ్ వచ్చేసి థర్డ్ జగిత్యాల, మూడు నాలుగు జగిత్యాల. ఇవి మాత్రం జేఎన్టీలో జేఎన్టీ కూకట్పల్లి తర్వాత మనకి సుల్తాన్పూరు మంచిది, జగిత్యాల మంచిది. మీరు కన్ఫ్యూజ్ అవ్వద్దు. ఇంకా చాలా మరి క్యాంపసెస్ ఉన్నాయి కాబట్టి those are not good అనమాట. అవి అక్కడ ఫ్యాకల్టీ కూడా సరిగా లేదు, అందుకని మరి మీరు అవాయిడ్ చేయటం మంచిది. ఇక చూసినట్టయితే ఈ బీసీసీ బీసీసీ స్టూడెంట్స్ అయితే ఇక్కడ బీసీసీ బీసీసీ వాళ్ళు నైన్టీన్ సిక్స్టీ ఎయిట్, బీసీసీ వాళ్ళు వాసవి ఓయూ ముందుకు వచ్చేసింది. ఓయూ ముందు జేఎన్టీ తర్వాత వాసవికి వెళ్ళారు బీసీసీ. ఇక్కడ విఎన్ఆర్, చైతన్య ఈ విధంగా రావటమే జరిగింది. ఇక్కడ బీసీసీ కూడా నైన్టీన్ సిక్స్టీ ఎయిట్, వీళ్ళు కూడా నైన్టీన్ సిక్స్టీ ఎయిట్కి నైన్టీన్ సిక్స్టీ ఎయిట్కి కట్టుబడి ఉన్నారు బీసీసీ స్టూడెంట్స్ కూడా.
ఈ విధంగా మరి వీళ్ళు కూడా ఇక్కడ మహావీరు జేఎన్టీ మన mentorship అయితే జాయిన్ అవ్వ ఇది మన mentorship డీటెయిల్స్కు ఓన్లీ నేను ఎంసెట్కి సెవెంటీన్ ఫిఫ్టీ అయితే ఛార్జ్ చేయటం అయితే జరుగుతుంది. ఇది WhatsApp Number. ఇది JEE కూడా టూ థౌజండ్ మాత్రమే ఛార్జ్ చేస్తాను, ఎక్కువ ఛార్జ్ చేయట్లేదు. I don't want మళ్ళీ, ఎందుకంటే పిల్లలకి స్టూడెంట్స్కి బర్డన్ కాకూడదని పేరెంట్స్కి మనం I don't want more charge. అదేవిధంగా మరి దీన్ని మన WhatsApp Number మీతో నాతో డైరెక్ట్గా మాట్లాడవచ్చు. ఇది మీరు స్కాన్ చేసి అమౌంట్ పే చేసి స్క్రీన్ షాట్ అయితే షేర్ చేయండి. మరి స్క్రీన్ ఎవరు అమౌంట్ పే చేయకుండా Call చేయొద్దు దయచేసి, ఎందుకంటే ఎంసెట్లో అందరికీ సీట్స్ వస్తాయి, అమౌంట్ పే చేస్తేనే Call చేయండి. సో నేను JEE అయితే కొంతమంది Call చేసి మీకు సీట్ వస్తేనే డబ్బులు ఇవ్వమంటున్నాను, Money Pay చేయమన్నా. కానీ ఇక్కడ ఎవ్రీబడి will get seat అనమాట, నో ప్రాబ్లం. ఇవి కాకపోతే ఏంటంటే కొద్దిగా మంచి కాలేజీలు కొద్దిగా అది ఇది ఉంటా ఉంటుంది. Everybody will get seat, no problem. C S E కాకపోయినా CSE కూడా వచ్చేస్తుంది వాళ్ళకి. All the best. మరి దీనికి సంబంధించి ఈ డీటెయిల్స్ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వటం అయితే జరుగుతుంది. డిస్క్రిప్షన్ ఓపెన్ చేస్తే మన ఫోన్ నెంబర్ కానీ WhatsApp Number కానీ అన్నీ మీకు అవైలబుల్. బీసీడీ బాయ్స్కి సంబంధించిన విషయము దీనిలో బీసీడీ బీసీడీ బాయ్స్ కూడా వీళ్ళు కూడా నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ జేఎన్టీ ఓవరాల్గా జేఎన్టీని ఇక్కడ కింగ్ని చేశారు. మరి జేఎన్టీ తర్వాత ఇక్కడ బీసీడీ స్టూడెంట్స్ కూడా ఇక్కడ మీరు వెళ్ళినట్టయితే గీతాంజలి, విద్యా విద్యాజ్యోతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ, ఇది కూడా మంచి కాలేజ్ అమ్మ, విజేఐటి, విద్యాజ్యోతి, ఎస్ఆర్ఎం, ఎంఎల్ఆర్ ఇవి. తర్వాత విద్యాజ్యోతి, గీతాంజలి, గీతాంజలి గీతాంజలి ఎంత వచ్చింది కేసరా మనకి ఇక్కడ ట్వంటీ ఎయిట్ థౌజండ్ గీతాంజలిలో ట్వంటీ ఎయిట్ థౌజండ్కి మీకు బీసీడీకి వచ్చేసింది. మరి అదేవిధంగా B C minority section, minority section చూసినట్టయితే ఇక్కడ వీళ్ళు కూడా నైన్టీన్ సిక్స్టీ ఎయిట్. ఇది టాప్ ఫైవ్ కాలేజీలో మీరు రావాలంటే nineteen sixty three double nine five four two one six five seven three two five eight seven three ఇవన్నీ కింద కాలేజీలు. ఇవన్నీ ఇవి టెన్ కే దాటిన వాళ్ళు ఏంటంటే టెన్ కేకి మీకు ఇక్కడ వచ్చేస్తుంది. ఇక్కడ టెన్ కేకి తర్వాత వాసవి, గోకరాజు, జే జేఎన్టీ, సివిఆర్, మహాత్మా ఎంజీఐటి కానీ కేశవ మెమోరియల్, కేఎంఐటి. ఈవెన్ కేఎంఐటి అయితే మీకు తెలుసు కదా, నారాయణగూడలోనే ఉంది, హ్యాపీగా సిటీలోనే వెళ్ళొచ్చు. మన సిటీ స్టూడెంట్స్ అయితే, హైదరాబాద్ స్టూడెంట్స్ అయితే జస్ట్ మన కూకట్పల్లి లైన్లో జేఎన్టీ దగ్గర నుంచి మన మియాపూర్ అక్కడ నుంచి మన మెట్రో ఎక్కేస్తే మీరు నారాయణగూడలో డైరెక్ట్ మెట్రో వెళ్ళిపోతుంది. అక్కడ ఇక్కడ దిగేస్తే మీరు దీనిలో పెర పెరేడ్ గ్రౌండ్లో దిగేసి అక్కడ నుంచి మళ్ళీ మెట్రో తీసుకుంటే అక్కడ metro station, Narayanguda metro station just walkable distance అమ్మ. ఈ కేఎంఐటి అనేది జస్ట్ నారాయణగూడ మెట్రో స్టేషన్కి ఒక two hundred three hundred meters ఉంటుంది, త్రీ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది, వాకబుల్ డిస్టెన్స్. దీనికి ట్రాన్స్పోర్టేషన్ ఏమి లేదు. కాకపోతే ఏంటంటే మంచి ప్లేస్మెంట్స్ వస్తాయని ఒక నానుడి ఉంది. ఇది just like Ameerpet coaching centre, మంచి ప్లేస్మెంట్స్లో నంబర్ వన్ కింగ్ అని కేఎంఐటీసీ. ఇక్కడ సిఎస్సి ఆరు వందల సీట్స్ ఉన్నాయి. ఏఎంఐల్లో ఏఎంఎల్లో ఒక త్రీ హండ్రెడ్ దాకా ఉండటం అయితే జరిగింది. మరి కే దీని మీద కూడా సపరేట్ వీడియో చేద్దాం. ఇప్పుడు మనం టాప్ ట్వంటీకి సంబంధించిన చూద్దాం. తర్వాత ఎస్సీ, మరి దీనిలో ఎస్సీ స్టూడెంట్స్ విషయానికి వస్తే కూడా ఇక్కడ ఎస్సీ బాయ్స్ ఎస్సీ బాయ్స్ కూడా ఆరు వేలు వచ్చిన వాళ్ళకి మంచి కాలేజ్. మరి యొక్క సిఎస్సి వచ్చింది ఏడు వేలు, పదకొండు వేలు, పన్నెండు వేలు, పదహారు వేలు దాకా మీకు సిఎస్సి రావటం అయితే జరిగింది. పదహారు వేలు. ఎస్సీ స్టూడెంట్స్ ఎక్కువ ఏంటంటే దీనిలో జాయిన్ అవుతున్నారు, ఓయూ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో జాయిన్ అవుతున్నారు. ఓయూ కానీ ఎస్సీ స్టూడెంట్స్ ఎక్కువ మంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళు వాళ్ళకి కొద్దిగా ఫీజెస్ కూడా ఇక్కడ తక్కువ కదా, దాన్ని దృష్టిలో పెట్టుకుని జేఎన్టీలో కానీ ఓయూలో కానీ విఎన్ఆర్లో తక్కువ జంప్. ఇప్పుడు ఫస్ట్ నెంబర్ వన్ సెకండ్ వీళ్ళు ఇక్కడ జాయిన్ అవుతున్నారు. ఎందుకంటే ఫిఫ్టీ థౌజండ్ ఫీజెస్ ఉంటాయి, ఫీజెస్ కూడా చాలా తక్కువ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ అదేవిధంగా సివిఆర్, బీవీ రాజు బీవీ రాజు కూడా మరి సిఎస్సి రావాలంటే ఎస్సీ స్టూడెంట్స్కి ఇక్కడ ఇక్కడ నలభై మూడు వేలు దాకా వస్తుందమ్మా బీవీ రాజు వీటిల్లో సిఎస్సి నలభై మూడు వేలు, నలభై నాలుగు వచ్చిన సిఎస్సి వస్తుంది. సుల్తాన్పూర్లో కూడా, సుల్తాన్పూర్ ఉందా కదా ఇక్కడ మనకి సుల్తాన్పూర్ చూద్దాం. ఓకే, ఇది వీళ్ళు సుల్తాన్పూర్ జగిత్యాలలో కూడా జాయిన్ అవుతున్నారు. సుల్తాన్పూర్ జగిత్యాల ఎస్టీ స్టూడెంట్స్ చూడండి, ఇక్కడ సుల్తాన్పూర్ జగిత్యాలలో జాయిన్ అవుతున్నారు. సుల్తాన్పూర్ ఇక్కడ జగిత్యాలలో చూసినట్టయితే ఇక్కడ ఎంత వచ్చింది మనకి ఎస్సీ స్టూడెంట్స్ ఇరవై ఎనిమిది వేలు, ఇరవై ఎనిమిది వేలు, నలభై రెండు వేలు, ఇరవై ఎనిమిది వేలు కట్ ఆఫ్ అయిపోయింది C S C cut off. S T boys S T బాయ్స్లో కూడా మీరు చూసినట్టయితే నైన్టీన్ సిక్స్టీ ఎయిట్ అమ్మ ఇక్కడ S T boys two nine S T స్టూడెంట్స్కి మంచి ర్యాంక్స్ వచ్చినాయి వీళ్ళకి కూడా. రెండు వేల ఎనిమిది వందల పదకొండు, పదమూడు, ఏడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది వచ్చిన వాళ్ళు ఓయూలో జాయిన్ అయ్యారు. ఎస్టీ స్టూడెంట్స్ కూడా, ఎస్సీ ఎస్టీ వాళ్ళు కూడా ఇక్కడ జాయిన్ అవుతారు. వాసవిలో, గోకరాజు, సుల్తాన్పూర్లో జాయిన్ అయ్యారు మళ్ళీ S T students top rank. M G I T, తర్వాత జేఎన్టీయూ జగిత్యాలలో కూడా జాయిన్ అయ్యారు. వీటిని జగిత్యాల వచ్చినా కానీ సుల్తాన్పూర్ ఎవరైనా సపోజ్ నేను ఫీజెస్ బీసీఏ కానీ బీసీబీ కానీ బీసీడీ కానీ ఎవరైనా నేను ఫీజెస్ ఎక్కువ కట్టుకోవాలి, ఎందుకంటే మోర్ దెన్ టెన్కే ఈసారి ఫీజెస్ పెరుగుతున్నాయి అమ్మ, అది గుర్తుపెట్టుకోండి. యూనివర్సిటీ కాలేజీలో చేరండి, మీకు మీ పేరెంట్కి ప్లేస్మెంట్స్ కూడా ఉంటాయి, no problem. Placement hundred percent. Jagtial, సుల్తాన్పూర్లో కూడా ప్లేస్మెంట్స్ ఉంటాయి. ఇవి మంచి బ్రా మరి ఓయూ కాలేజీ, జేఎన్టీయూ, మరి ఓయూ, జగిత్యాల, సుల్తాన్పూర్ ఈ నాలుగు బ్రాంచుల్లో మీరు క్యాంపస్లో చేరొచ్చు. మీ ఫీజెస్ కూడా మీ పేరెంట్స్కి తగ్గే బర్డన్ ఉంది. ఈసారి ఫీజెస్ కూడా వాయించేస్తున్నారు, ఎందుకంటే బాగా పెంచేస్తున్నారు కదా. ఆల్రెడీ మనకి టూ ల్యాక్స్ త్రీ ల్యాక్స్ అట్లా సిబిఐటి విఎన్ఆర్లో కూడా వెళ్ళిపోయింది. మా సరే మాకు ఫీజెస్ నో ప్రాబ్లం అనుకున్న వాళ్ళు సిబిఐటికి వెళ్ళొచ్చు, వాసవికి వెళ్ళొచ్చు, ఎందుకంటే ఫోర్ ఫోర్ ఇయర్స్ ఫీజెస్ కట్టాలి కదా. ఇది స్టూడెంట్స్ మరి దీనికి సంబంధించిన మరి ఈడబ్ల్యూఎస్ వాళ్ళకు కూడా ఇదంటే ఇక్కడ nineteen sixty eight ten K seven K దాకా రావటం జరిగింది. మా మన ఛానల్ లైక్ చేయండి, షేర్, mentorship జాయిన్ అవ్వండి. mentorship జాయిన్ అయితే ఏంటంటే కన్ఫ్యూజన్ ఉండదు. మీ అంతటికి మీరు పెట్టుకోవచ్చు, అది కూడా పెట్టుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే మీరు పెట్టుకుంటే ఏంటంటే కొద్దిగా మిస్టేక్ చేస్తారు. ఎందుకంటే ఒకసారి మిస్టేక్ జరిగినా కానీ మీరు సెకండ్ ఫేజ్, ఫస్ట్ ఫేజ్లో మిస్టేక్ జరిగింది, సెకండ్ ఫేజ్లో ఆ మిస్టేక్ రెక్టిఫై అవ్వచ్చు, కావ మరి కరెక్ట్ మంచి సీట్ రావచ్చు, రాకపోవచ్చు. ఎందుకంటే ఒక సీటు సపోజ్ నేను ఫస్ట్ ఫేజ్లో నాకు జేఎన్టీయూలో ఈసీయూ కానీ ఈ సిఎస్సి కానీ రావచ్చు, కానీ నేను ఆప్షన్ పెట్టుకోవటంలో రాంగ్ పెట్టుకున్నా. పెట్టుకున్న తర్వాత ఆ ఫస్ట్ ఫేజ్ అతను జేఎన్టీ కాలేజీలో ఈసీ జాయిన్ అయిపోయాడు, అతను కచ్చి పేసేసాడు, అతను ఇంపాసిబుల్, అతన్ని ఎవరు లేపలేరు అనమాట. సెకండ్ ఫేజ్లో అతను వెకేట్ చేయడు కదా, సెకండ్ ఫేజ్లో అతను వెకేట్ చేయడు, అందుకని ఆ సీట్ అలాగే ఆ ఆ స్టూడెంట్కి ఫ్రీజ్ లాక్ అయిపోయి ఉంటుంది. సెకండ్ ఫేజ్లో మీరు మంచి మరి మీరు ఆప్షన్స్ మంచిగా పెట్టుకున్నా సరే వేరే కాలేజీల్లో ఆ జేఎన్టీలో రా రాకపో it's not possible to get అనమాట. అదేవిధంగా అందుకని చాయిస్ ఫిల్లింగ్లు కరెక్ట్గా చేసుకోండి. మీరు ఒక mentorshipను నా దగ్గర కాకపోయినా వేరే చోట అయినా mentorship జాయిన్ అవ్వండి. All the best student, thank you, bye.